ఇక లక్ష మందికి అన్యాయం చేయాలా ఎంపీ చామల? ఏంది, డిఎస్సి పరీక్షలు దాదాపు లక్ష మంది అభ్యర్థులు రాయబోతున్నారని, కేవలం 5,000 మంది కోసం ప్రభుత్వ నిర్ణయం మార్చుకోలేదని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం గాంధీ భవన్లో ఆయన మాట్లాడుతూ ఎక్కువ శాతం మంది నిరుద్యోగులకు న్యాయం జరిగేలా ప్రభుత్వ నిర్ణయాలు ఉంటున్నాయన్నారు. ప్రతిపక్ష పార్టీ నేతలు నిరుద్యోగులను కావాలని రెచ్చగొడుతున్నారని, ఈ విధానం సరైనది కాదని, కొందరు తమ స్వార్థం కోసం నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నారని, అభ్యర్థుల యొక్క సమయం వృధా చేసుకోకుండా వినియోగించుకోవాలన్నారు. కేసీఆర్ హయాంలో చీకటి పాలన సాగిందని, రాష్ట్రంలో ఎంత అప్పు ఉన్నదనేది ఇప్పటికీ స్పష్టత రాలేదన్నారు. అన్ని లెక్కలు వేసుకుంటూ రాష్ట్రాన్ని సంపూర్ణంగా పాలించేందుకు సీఎం రేవంత్ రెడ్డి 18 గంటల పాటు శ్రమిస్తున్నారని గుర్తు చేశారు. కేసీఆర్ మీద విరక్తి కలిగే చాలా మంది బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లో చేరుతున్నారని కూడా ఒక మాట చెప్పిండు. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పిండు. 5,000 మంది ఇవాళ రోడ్ల మీదకి వచ్చి లొల్లి పెడతా ఉన్నారు, లక్ష మంది మాత్రం డిఎస్సి రాస్తూ ఉన్నారు. అందులో ఖచ్చితంగా 10 ఏళ్ళ నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు, వాళ్ళు సీరియస్ ఆస్పిరెంట్లు మొత్తం చదువుతూ ఉన్నారు. వీళ్ళు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు కొత్త మొన్న నిన్న క్లియర్గా చెప్పారు నాకు ఫోన్ చేసి, అన్న మేము ప్రిపేర్ అవుతా ఉన్నాం, కొత్తగా నిన్న మొన్న టెట్ రాసిన వాళ్ళందరూ డిఎస్సి వాయిదా వేయాలి, వేరే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం, సిలబస్లు వేరు వేరు ఉంటాయి అన్నాడు. 10 ఏళ్ళ ప్రిపేర్ అయిన అన్ని సిలబస్ని తూర్పాల పట్టేశాడు. ఏం సిలబస్ ఉంటుందా? మ్యాథ్స్ మ్యాథ్సే ఉంటుంది కదా, మ్యాథ్స్ మ్యాథ్సే ఉంటుంది, ఇంగ్లీష్ ఇంగ్లీషే ఉంటుంది. మన డీప్ సబ్జెక్టుని బట్టే వస్తుంది. సిలబస్ వేరు ఉంటుంది, సిలబస్ వేరు అంటే సిలబస్ వేరు కాదు, స్టాండర్డ్స్ లెవెల్లో ఇంగ్లీష్ సిలబస్లో ఉర్దూ రాదు కదా, ఇంగ్లీష్ సిలబస్లో ఇంకోటి రాదు కదా, దాన్ని స్టాండర్డ్ పెరుగుతుంది. స్టాండర్డ్ పెరుగుతుంది అంటే మన ఐక్యూ మీద ఆధారపడి ఉంటుంది, అది మన ఐక్యూ మీద ఆధారపడి ఉంటుంది అంటున్నా. ఆ సబ్జెక్ట్ రాసేది సిలబస్ ఇప్పుడు ఏ ఎగ్జామ్స్ రాసినా ప్రిపేర్ అయినోడు 10 ఏళ్ళ ప్రిపేర్ అయినోడికి రివిజన్ కూడా అయిపోతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కొత్తగా newcomers are better luck next time. If you are అంటే మీరు ఎలిజిబుల్ కాకపోతే, మీకు ఉద్యోగం రాకపోతే క్యాలెండర్ ప్రకటిస్తారు కాబట్టి బెటర్ లక్. కానీ చాలా రోజుల నుంచి రివిజన్ చేసి కష్టపడి చదివినోడు ఖచ్చితంగా ఇప్పుడు రాస్తారు. ఇది నిజమే. చామల కిరణ్ కుమార్ చెప్పినట్టు లక్ష మంది పోటీలో ఉంటే 5,000 మంది కోసం కాదనే ఉద్దేశంతో రాసి ఇది రైటే.